Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all, all friends, good morning friends. అలాగే లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సులు ఫ్రెండ్స్.
ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చింది ఆదివారము, 6వ తారీఖున 7వ నెల 2025వ సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ ఢిల్లీ మార్కెట్లో 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 300 నుంచి 500 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 600 నుంచి 800 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 850 రూపాయల నుంచి 1050 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు ఢిల్లీ మార్కెట్ టాప్ అండ్ టాప్ 1050 రూపాయలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఢిల్లీ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో. అది కాకుండా ఢిల్లీ మార్కెట్లో ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ఉంటాయి ఫ్రెండ్స్ ధరలు అనేది. ఒక్కొక్క మార్కెట్ ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఓన్లీ ఒక మార్కెట్ అనే కాదు, ఢిల్లీ మార్కెట్లో చాలా వరకు ఉన్నాయి మార్కెట్లు. మీరు గమనించాల్సింది ఇది, ఒక్కొక్క మార్కెట్లో ఒక్కొక్క ధర ఉంటుంది అనమాట. ఈరోజు టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక 1050 రూపాయలు టాప్ ధర. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.